రండి ఏరు మహిళ రండి.
తీసావా?
ఓకే, డౌట్ ఎందుకు, గట్టిగా వేసేయటమే. కేక.
తమ్ముడు తమ్ముడు
ఇంకెవరు?
దొండపాడులో ఉన్నావా?
తిన్నమ్మా. అలా పెడతాను.
ఫోన్ చేస్తారా?
ఓకే.
ఫోన్ చేస్తా.
పర్లే పర్లే పర్లే. మీరేమన్నమ్మా?
అటు వెళ్ళిపోయినా జరుగుతారు ఆగండి.
ఒక్క నిమిషం ఉన్నా.
అన్న లైవ్లో వీళ్ళు ఆడలందరూ
నువ్వు తప్పుకోవచ్చుగా గురు అడ్డంగా.
ఏ వెళ్ళిపోతామా? ఇది తీసుకుని అటు ఇచ్చే అటు వెళ్ళి.
బరువు ఎక్కువ ఎవరు
ఏమో ఆగండి.
అదే అది అది ఫోన్ చేసాడా? రామన్నాడా? అమ్మో, ఏమన్నా ఉందరా వెళ్తే నువ్వు?
నెక్స్ట్ చూడండి.
నెక్స్ట్ రాజేష్ అన్న ఒకసారి చెప్తాను.
కొంచెం అటు పక్కకు ఉండండి.
దొండపూడిలో శనివారపేట
ఇటు వచ్చానమ్మా.
ఉన్న తోట పుష్ప గారు, వారి హస్బెండ్, కుటుంబం అంతా కూడా ప్రతి సంవత్సరం కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా చేస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళని సత్కరిస్తూ, పువ్వులు ఏదైతే పండ్లు ఇచ్చి పెద్దవాళ్ళని సత్కరిస్తూ పవన్ కళ్యాణ్ గారికి మరి నిండు నూరేళ్ళు ఆయన ఆయుర ఆరోగ్యాలతో సుఖ సుఖ సంతోషాలతో ఉండాలని తోట పుష్ప గారు, వారి యొక్క హస్బెండ్ అయినటువంటి వారు, వారి కుటుంబము, ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, మా ప్రసాద్ గారు అందరూ కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ తెలియజేస్తా ఉన్నాను.
ఇటు కాదు, ఇటు కాదమ్మా, అటు వెళ్ళమ్మా.
మరి ఇదే ఒక ఒరవడిని రాబోయే రోజుల్లో కూడా పార్టీ బలోపేతం కోసం అందరూ కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.